అయోధ్య రామాలయాన్ని సందర్శించారు మైసూరు దత్తపీఠాధిపతి గణపతి సచ్చిదానంద స్వామి. ప్రారంభమైనటువంటి 40 రోజుల్లోపు అయోధ్య ఆలయాన్ని సందర్శించుకున్నానని, అందులో భాగంగానే ఈ రోజు బాలరాముని దర్శనం చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు గణపతి సచ్చిదానంద. అయోధ్య రామాలయాన్ని ప్రధాని మోదీ ఎంతో అద్భుతంగా నిర్మింపజేశారన్నారు. ఆలయానికి విచేసినటువంటి గణపతి సచ్చిదానంద స్వామికి అయోధ్య రామాలయ ట్రస్ట్ ఘనంగా స్వాగతం పలికింది.
40 రోజుల లోపల ఇక్కడికి అయోధ్యకి రావటం జరిగింది. మండలం లోపల వచ్చి స్వామి దర్శనం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చి దర్శనం చేయటం జరిగింది. అయోధ్య ఎట్లా ఉందో ఎవరికి చూసారో లేదో తెలియదు, కానీ 500 సంవత్సరాల నుంచి కూడా చాలా బాధగా ఉండేటువంటి సందర్భంలో మళ్ళీ మళ్ళీ అప్పుడు ఎంతమందో పోరాడారు అయోధ్య రావాలని. మళ్ళీ పునర్జన్మ ఉంది కాబట్టి ఈ రోజు వచ్చిన వాళ్ళంతా మళ్ళీ పుట్టారు అనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా ఈ అయోధ్య దర్శనం చేస్తున్నారు. అయోధ్య రామ మందిరం చాలా అద్భుతంగా ఉంది. 1-2 ప్లేస్ ఈ ప్లేస్ లోనే ఇట్లా ఉంటే ఇంకొక ప్లేస్ లో ఎట్లా ఉంటుందో, 3, 4 ఎట్లా ఉంటుందో తెలియదు కదా. అంత అత్యద్భుతంగా వైకుంఠం, రామ వైకుంఠం లాగా ఉంది. ఇది మిమ్మల్ని మీరందరూ వచ్చి తప్పకుండా అయోధ్య దర్శనం చేయాలి, శ్రీరామచంద్రుని దర్శనం చేయాలి. మీ అందరికీ కూడా ఆరోగ్యము, సంపత్తు, యోగము అందరికీ కలగాలి.